నేను వస్తాండి. మామూలుగా తీసుకొచ్చి అంటే జూలై మీరు వాళ్ళు ఎత్తుంటే వాళ్ళు పెట్టుకుంటే పెట్టుకుంటే ఎలా వెళ్ళిపోతారు? ఫోన్ చేయి ఒకసారి. ఆయన ఎక్కడున్నాడో ఈ సతీష్ చేయండి. ఇప్పుడు టార్గెట్ డేట్ మార్చుకుంటే వెళ్ళిపోతే ఎలా కుదురుతుంది?
Yes sir.
ఇప్పుడు సపోజ్ ఇరవై ఏడు డిసెంబర్ అన్నాము,
సార్, ఈ బెంట్నైట్ ట్యాంక్స్ ఇవి ఎనిమిది ట్యాంక్స్ కడుతున్నాం సార్. కన్స్ట్రక్షన్ ఇంక మరొక చేసుకుంటున్నాం సార్ మనం.
ఈ టైప్కి వస్తారు అంతే.
అలా అలాగే సార్.
Two three. Sir okay. One two three.
Telugu Desam, Janasena, BJP ప్రభుత్వం ఈనాడే కాదు, గతంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా కానీ, గతంలో అన్న నందమూరి తారక రామారావు గారి హయాంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎప్పుడు కూడా ఇరిగేషన్ శాఖకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నా. గతంలో మీరందరూ కూడా చూశారు, ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో మరి ఆ రోజు ఐదు సంవత్సరాల్లో ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే డెబ్బై రెండు వేలు కోట్ల రూపాయలు ఆ రోజు ఇరిగేషన్ శాఖకు మేము పెట్టినటువంటి పరిస్థితి.
మరి తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో బడ్జెట్ పన్నెండు లక్షల కోట్లకి పెరిగినప్పటికీ కూడా వాళ్ళు ఇరిగేషన్కి కేటాయింపు కేవలం ముప్పై రెండు వేలు కోట్ల రూపాయలు, అందులో ఖర్చు పెట్టింది కూడా కేవలం ఇరవై ఒక్క వేలు కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఐదు సంవత్సరాల గత పాలనలో ఇరిగేషన్ శాఖను ఎంత నిర్లక్ష్యం చేశారో అదే ఒక ఉదాహరణ. కేటాయింపుల మాట అటుంచి ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే ఒక్క ఇరిగేషన్ శాఖకే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు బకాయిలు గత ప్రభుత్వం పెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు ఎంత విధ్వంసానికి గురైంది అని అంటే ఇరిగేషను మీరు చూస్తూ ఉన్నారు. ఏదైతే ఇప్పుడే మనం లిఫ్ట్ స్కీమ్స్, ఇప్పుడే నేను పట్టిసీమ, అదేవిధంగా తాటిబోడి, అదేవిధంగా పుష్కర, ఈ ఎత్తిపోతలన్నింటినీ కూడా ఇప్పుడే మనం ప్రారంభించుకున్నాం. జూన్ మూడవ తేదీ వచ్చిన వెంటనే ప్రారంభించుకోవడం జరిగింది. అంటే ఒక ముందు చూపుతోటి, అంటే ఏదైతే మోటార్లు కానీ ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ చేసుకుని అన్ని రిపేర్లు ఏమైనా ఉంటే వాటిని చేసుకుని ఈవేళ ఇన్ టైంలో, అంటే Godavari flood fourteen metres plus వచ్చిన వెంటనే ఇమ్మీడియట్లీ మన ఈ మోటార్స్ని ఆన్ చేసుకునేటువంటి పరిస్థితి. గతంలో మీరు చూశారు, ఎక్కడ కూడా ఏ మోటార్లకు కానీ, ఏ లాకులకు కానీ, ఏ షట్టర్లకు కానీ, ఏ రోప్స్కి కానీ మరామతులు మాట అటుంచి కనీసం గ్రీజు కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయనటువంటి పరిస్థితి గత పాలనలో మీరు చూశారు. అందుకే ఒక గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా, ఒక ఏదైతే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినా, ఒక పులిచింతల గేట్లు కొట్టుకుపోయినా ఆ రోజు ఐదు సంవత్సరాల విధ్వంసం పాలన కళ్ళారా మనం చూసినటువంటి పరిస్థితి. అంతేకాదు, గత ఐదు సంవత్సరాల పాలనలో లిఫ్ట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వెయ్యి నలభై లిఫ్ట్ స్కీమ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే ఆ వెయ్యి నలభై లిఫ్ట్ స్కీముల ద్వారా ఎనిమిది లక్షల ఎకరాల ఆయకట్టుకి సాగునీరు ఇచ్చేటువంటి విధంగా గత chandrababu naidu గారి హయాంలో పాలన రూపుదిద్దుకుంటే, గత ఐదు సంవత్సరాల వైసీపీ విధ్వంసానికి లిఫ్ట్ స్కీములు కూడా మరి ధ్వంసమై వెయ్యి నలభై లిఫ్ట్ స్కీమ్స్లో కేవలం మరి ఏదైతే గత పాలన పాపం ఫలితంగా నాలుగు వందల యాభై లిఫ్ట్ స్కీములు మూతపడ్డాయి. నాలుగు వందల యాభై లిఫ్ట్ స్కీములు మూతపడ్డడం అంటే దగ్గర దగ్గర నాలుగు లక్షల ఎకరాల ఆయకట్టును రైతాంగం వదిలేసుకునేటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల పాలనలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఈ రకంగా అడుగడుగున విధ్వంసం ఎక్కడ చూసినా కూడా మీరు చూశారు. ఐదు సంవత్సరాల వాళ్ళ పాలనలో ఎక్కడైనా ఏ డ్రైన్లో కానీ, ఏ కెనాల్లో కానీ, ఏ రిజర్వాయర్లో కానీ ఎక్కడైనా ఒక తట్ట మట్టి తీసినటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ కూడా డీసిల్టింగ్ మెయింటెనెన్స్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఓఎండ్ఎం రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఈవేళ రిజర్వాయర్లు నిర్మించిన, ప్రాజెక్టులు కట్టుకున్న, కెనాల్స్ అయినా డ్రైన్స్ అయినా ప్రతి సంవత్సరం యాన్యువల్ మెయింటెనెన్స్ ఓఎండ్ఎం లేకపోతే వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులైనా రిజర్వాయర్లైనా నిరర్ధకారం అవుతుంది. అదే ఐదు సంవత్సరాల పాలన. కానీ ఈరోజు మీరు చూశారు, మొన్న మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూలై మొదటి నెలలోనే తొంభై కోట్ల రూపాయలు ఆ రోజు ఇమీడియట్లీ వీడికి కానీ మరి ఇమీడియట్లీ ఇవ్వడం కానీ, అదేవిధంగా సెప్టెంబర్ నెలలో రెండు వందల అరవై కోట్ల రూపాయలు, మొన్న మే నెలలో మూడు వందల అరవై కోట్ల రూపాయలు. అంటే మొదటి సంవత్సరంలోనే ఓఎండ్ఎం కోసం మెయింటెనెన్స్ కోసం ఏడు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం. నువ్వు ఐదు సంవత్సరాల పాలనలో వంద కోట్ల రూపాయలు కూడా ఓఎండ్ఎంకి ఇవ్వలేదని అంటే ఇట్లా ప్రతి విషయంలోనూ అడుగడుగున ఎంత నిర్లక్ష్యం ఇరిగేషన్ శాఖ మీద గత పాలన ఉందో అదే ఒక ఉదాహరణ.